Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు, నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటి ఇన్ని బైకులు ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, నేను ఇంకా మొత్తం తీయలేదు, కొంచెమే తీశాను. చూస్తే ఏంటంటే ఇక్కడ బుక్స్ ఎగ్జిబిషన్ అండి విజయవాడలో, ముప్పై నాలుగవ విజయవాడ పుస్తక మహోత్సవం. చాలా అదృష్టం కలిగితే కానీ ఎగ్జిబిషన్కి రాలేమేమో అనిపించింది నాకు. ఈరోజు నాకు చాలా చాలా సుదినం అన్నమాట. ఇంత వైభవంగా ఇన్ని లక్షల లక్షల పుస్తకాలు నేను ఈరోజు చూడగలిగాను. అలాగే విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ కూడా, పుస్తక ప్రియులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరచాలని చెప్పేసి ఇమ్మీడియట్గా ఈ వీడియోని యాజ్ it is ఎలా చిత్రీకరించానో అలా మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. ఎన్ని స్టాల్స్ ఉన్నాయంటే చెప్పలేను. ఇక్కడ చాలా పెద్ద మైదానం ఇది. ఇది పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర, అంటే రమేష్ హాస్పిటల్కి వెళ్ళే రూట్లో పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్స్లో ఇది జరుగుతుంది. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అంటారు అనుకుంటా. ఎన్ని స్టాల్స్ ఉన్నాయో, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో చెప్పలేము. ఇక్కడ పిల్లలకు కూడా చిన్న చిన్నవి ఇలాంటివన్నీ, అంటే పేపర్తో చేసే వర్క్స్ అన్నీ కూడా నేర్పిస్తున్నారనమాట. ప్రతి ఒక్కటి కూడా క్లే వర్క్స్, ఇట్లా మట్టితో బొమ్మలు చేయడం అవన్నీ కూడా నేర్పిస్తున్నారు. స్టూడెంట్స్ అన్ని స్కూల్స్ నుంచి చాలామంది వచ్చారు, చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇంత జనం ఉన్నప్పటికీ కూడా ఎంత సైలెన్స్ అంటే ఇక్కడంతా కూడా చాలా నిశ్శబ్దమైన వాతావరణంలో చాలా చక్కగా నడుస్తుందన్నమాట. గోల, రణగుణ ధ్వని ఏమీ లేదు, పొల్యూషన్ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. మొత్తం ఎగ్జిబిషన్ అంతా చూపిస్తాను నేను. నాకు మా వారికి కూడా బుక్స్ చదవడం అంటే చాలా చాలా ఇష్టం, చాలా పిచ్చనే చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే నాకున్న అవకాశాల కన్నా ఆయనకి బుక్స్ చదివే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ చదువుతూ ఉంటారు. నాకు దైనందిన కార్యక్రమాల పనుల్లో కొంచెం తక్కువ అయినా కానీ చాలా ఇష్టపడుతుంటాను నేను బుక్స్ చదవడానికి. ఈ ఈరోజు ఆఫీస్ నుంచి వస్తూనే ఆయన ఏం చేశారంటే, పద పద నిన్ను నేను ఒక చోటకి తీసుకెళ్తాను అని చెప్పేసి చాలా సర్ప్రైజ్గా ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ఇక్కడికి వచ్చి చూస్తే ఏముంది, అబ్బబ్బా గొల్లపూడి వీరాస్వామి సన్స్. అసలు ఒకటని కాదండి, రెండని కాదండి, మీరు వీడియోలో చూస్తూ ఉంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాదు ఇక్కడ పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ ప్రోగ్రామ్స్ కూడా బాగా జరుగుతున్నాయి. అంటే టీచింగ్ ఎయిడ్స్, తర్వాత బ్లాక్ బోర్డుని తీసేసి ఇప్పుడు ఎలక్ట్రానిక్ బోర్డ్స్ని ఉపయోగించడం, అలాగే పిల్లలు చేసిన ఎన్నో రకాల సైన్స్ పరికరాలు, వాటి యొక్క ఉపయోగాలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉన్నారు. అలాగే చాలామంది టీచర్స్ని అక్కడ కొత్తగా ఏదైతే టీచింగ్ ఎయిడ్స్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో అవన్నిటిని కూడా చూడడం జరిగింది. పిల్లలు ఇందులో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. తన తోటి పిల్లలందరికీ, వేరే స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారనమాట ఈ సైన్స్ పరికరాల గురించి, పరిజ్ఞానం గురించి. అదంతా కూడా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇది ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతూ ఉండాలండి. ఎందుకంటే సొసైటీలో ఏం జరుగుతుంది, ఈ విద్యాశాఖలో ఏం జరుగుతున్నాయి, ఎలాంటి పరిణామాలు వస్తున్నాయి ఏంటి అనేది మనకు కూడా తెలుస్తూ ఉంటుందన్నమాట.
ఇది పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ కార్యక్రమం అని అంటారట. సో ఇదంతా కూడా చూసాము. తర్వాత ఒక చోట ఏంటంటే పిల్లలకి శిక్షణ ఇస్తున్నారనమాట. ఇలా బొమ్మలు అవి పెట్టారు. ఒక ఆవిడ ఈవిడ ఉన్నారు. ఈవిడ ఏం చేస్తున్నారంటే ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే సడన్గా రోడ్డు పైన పడిపోతే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి హార్ట్ అటాక్ వచ్చేటప్పుడు అనేది చెప్తున్నారనమాట. ఇప్పుడు ఆవిడ ఏం చెప్తున్నారో నేను మాటలతో చెప్తాను. ఇప్పుడు మనిషి అలా పడిపోగానే ఫస్ట్ సరౌండింగ్స్ చూడాలి, అతను చేరువగా వెళ్ళడానికి చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటని, అందరినీ దూరంగా జరగమని చెప్పి కొంచెం అతను గాలి ఆడేలాగా చూడాలి. తర్వాత అతన్ని ఎక్కడంటే అక్కడ టచ్ చేయకూడదు. అతన్ని ఒకవేళ మేల్కొల్పాలి అంటే అతను స్పృహలో లేడు కాబట్టి భుజాల మీద ట్యాప్ చేస్తూ ఏమండి లేవండి, ఏం జరిగింది, ఏమండి లెగుస్తారా, ఒకసారి చూడండి, ఇలా చూడండి, లేవండి అని భుజాల మీద మాత్రమే తట్టి లేపాలట. అంతేగాని ఇంకా వేరే ఎక్కడ టచ్ చేయడానికి లేదనమాట. అక్కడే ట్యాప్ చేయాలని చెప్తున్నారు. తర్వాత దాని తర్వాత ఎవరినైనా హెల్ప్ హెల్ప్ అని పిలవాలి, చుట్టుపక్కల నలుగురిని పిలవాలి, ఎందుకంటే ఆయన స్పృహలోకి రాలేకపోతే పిలిచి దాని తర్వాత ఆయనకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి అంటే రెండు చేతులు ఇట్లా పిడికిలు బిగించి గుండెల మీద పెట్టి కొంచెం రబ్ చేస్తూ ఎలా ప్రెస్ చేయాలి. తర్వాత కొంచెం తల పైకెత్తితే ఈ ఛాతీ భాగం పైకి ఇట్లా ఉబ్బెత్తుగా లెగుస్తుందనమాట. అప్పుడు అతనికి ఊపిరి అందుతోందా లేదా అనేది ఫస్ట్ చూడాలి. తర్వాత ఈ మెడ పక్కన ఏదైతే ఒక నరం వెళ్తుందో ఆ నరం దగ్గర శ్వాస ఆడుతుందా లేదా, నాడి కొట్టుకుంటుందా లేదా అనేది చూడాలి. తర్వాత మన రెండు చేతి పిడికిలి బిగిస్తూ ఎలా ప్రెస్ చేయాలి ఛాతీ మీద అనేది ఆవిడ నేర్పిస్తున్నారు. థర్టీ టైమ్స్ అట్లా ఛాతీ మీద ప్రెస్ చేయాలన్నమాట. కొంచెం బలం ఉపయోగించి ఇలా ప్రెస్ చేయాలి. అలా ఒకసారి చేయాలి. చేసిన తర్వాత థర్టీ కౌంట్స్ అయిన తర్వాత ఒకసారి ఆపాలి. ఆపిన తర్వాత అతనిలో ఏమైనా కదలికలు వచ్చినాయా లేదా అని చూడాలి. ఇదిగో ఈ పిల్లలందరూ అవన్నీ నేర్చుకుంటున్నారు అనమాట, స్కూల్ పిల్లలంతా కూడాను. తర్వాత అప్పటికీ ఆయనకి రాకపోతే, స్పృహ రాకపోతే అలా నోరులో నోరు పెట్టి ఇలా నోట్లో నోరు పెట్టి ఇలా ఊపిరిని కృత్రిమంగా అందించాలన్నమాట. అలా చేయాలి. తర్వాత మళ్ళీ ఇంకో ముప్పై సార్లు అతనికి ఆ ఒత్తిడి ద్వారా స్పృహ కలిగేలాగా చేయాలి అని చెప్పేసి నేర్పిస్తున్నారనమాట. అదంతా చూస్తే బాగా అనిపించింది. ఇలాంటివి చాలా చాలా అవసరం అనిపించింది అనమాట. తర్వాత మళ్ళీ వేరే స్టాల్స్ అన్నీ చూడడానికి ముందుకెళ్ళాము. ఇక్కడ ఈ రాజకీయాలకు సంబంధించిన పుస్తకాలు, ఇంకా దేశ చరిత్రకు సంబంధించిన పుస్తకాలు, లాకి సంబంధించిన పుస్తకాలు, ఇంకా ఒకటి రెండు అని కాదండి, పంచతంత్ర కథలు, జోక్స్, కా కామెడీకి సంబంధించినవి, తర్వాత యోగాకి సంబంధించినవి, మన దేశ రక్షణకు సంబంధించినవి, ఇట్లా అన్నీ చాలా అన్నమాట. ఒక ఆవరణలో కాదు, రెండు మూడు ఆవరణలో ఇలా అంతా ఉన్నాయి. ఇప్పుడు అవతలదంతా ఒక స్టేజ్ అంటే యువతలది ఇంకొకటి అనమాట. ఇక్కడ చాలా పెద్ద స్టేజ్ అంతా కట్టుంది కదా, ఇదంతా ఏంటంటే ప్రతిరోజు సాయంకాలం పెద్దలు ఎవరో ఒకళ్ళు ఇక్కడికి వచ్చి వారి వారి ప్రసంగాల్ని వినిపిస్తూ ఉన్నారనమాట. ఆసక్తి కలిగిన వాళ్ళందరూ అక్కడ కుర్చీలో కూర్చొని వింటూ ఉన్నారనమాట.
బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు ఆరో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడికి వస్తున్నారండి. ఆయన శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనం మీద గ్రంథావిష్కరణ చేయడం కోసం వస్తున్నారనమాట. ఆ రోజు ఆయన ప్రసంగం ఉంటుంది. మరి ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి? ఆయన్ని స్వయంగా చూడొచ్చు, ఆయన ప్రసంగాన్ని ప్రవచనాన్ని మనం వినొచ్చు. ఆ మహాభారత పుస్తక పుస్తకావిష్కరణ చేస్తారు కాబట్టి గ్రంథావిష్కరణ, దాన్ని మనం కొనుగోలు చేయొచ్చు, తీసుకోవచ్చు. అది మన ఇంట్లో ఉందంటే సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడు ఉన్నట్టే కదా. మరి ఇంతకన్నా అదృష్టం ఏముంది చెప్పండి విజయవాడ ప్రజలకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను ఈ ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాను. అందుకనే ఇదంతా వీడియో తీసి మీ ముందుకు తీసుకొచ్చాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అవకాశాన్ని కుదుర్చుకుని ఆ రోజున ఆరో తారీఖు సాయంత్రం ఆరు గంటలకల్లా ఇక్కడికి చేరుకున్నారంటే మనం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని దర్శించుకోవచ్చు, ఆయన ప్రసంగాన్ని వినొచ్చు, ప్రవచనాన్ని వినొచ్చు. సరేనా? మరి మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. టీనేజ్లో పుస్తక పఠనం ఎన్నో ప్రయోజనాలను ఇస్తుంది. టీనేజ్లోనే కాదండి, ఏ ఏజ్లో అయినా సరే పుస్తక పఠనం అనేది వ్యక్తిత్వ వికాసానికి చాలా తోడ్పడుతుంది. ఒకప్పుడు ఏంటంటే ఈ టీనేజ్ కుర్రోళ్ళ చేతుల్లో సాహిత్య సామాజిక రంగాలకు సంబంధించిన పుస్తకాలు చాలా బాగా కనిపించేవి. చదివిన పుస్తకాల గురించి విపరీతంగా చర్చలు కూడా చేస్తూ ఉండేవాళ్ళు. ఎప్పటి మాట ఇదంతా ఒక యాభై నలభై ఏళ్ల క్రితం అలా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి మచ్చుకు కూడా కనిపించట్లేదు. యాభై నలభై ఏళ్ల క్రితం కాదులేండి, ఒక పాతిక ముప్పై ఏళ్ల వరకు కూడా, క్రిందటి వరకు కూడా జాబ్స్ కోసం కానీ చదువులు, డిబేట్లు, వ్యాసరచనలు ఇట్లా ప్రతి ఒక్క విషయంలోనూ పుస్తకాలది పెద్ద పాత్రగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కదా. ఆ స్థానంలో సెల్ ఫోన్ వచ్చేసింది. పైగా పిల్లల్ని ఏదైనా బుక్స్ చదవండిరా అంటే క్లాస్ పుస్తకాలు చదవడానికే టైం సరిపోవట్లేదమ్మా, ఇంకా ఇతర పుస్తకాలు చదవడమా, ఇక మా వల్ల కాదంటున్నారు ఇప్పుడు పిల్లలు. అయితే ఈ టీనేజర్స్ కనుక పుస్తకాలు చదివితే దృఢమైన బలమైన రాజ్యాన్ని, రాజ్యాంగాన్ని, ప్రభుత్వాల్ని లేదా సమాజాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు మనం. పుస్తక పఠనం వల్ల చాలా లాభాలు ఉంటాయండి, చాలా ఉపయోగాలు ఉంటాయి. టీనేజ్లో పుస్తకాలు చదివే అలవాటు ఉన్న వాళ్ళు ఎంత గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారంటే వాళ్ళని ఇంకా ఎవరు, ఇప్పుడు తల్లి వల్ల కొన్ని నేర్చుకుంటారు, తండ్రి వల్ల కొన్ని నేర్చుకుంటారు, స్నేహితుల వల్ల కొన్ని నేర్చుకుంటారు, మరి వాళ్ళ జీవిత భాగస్వాముల వల్ల కొన్ని నేర్చుకుంటారు. కానీ పుస్తకాల వల్ల నేర్చుకునేది చాలా ఎక్కువ ఉంటుంది. పుస్తకాలు చదవడం వల్ల ఏమవుతుందంటే ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకునే స్పృహ ఏర్పడుతుంది. ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు పట్టుదల కూడా వస్తుంది. అంతేకాదు మన సొసైటీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి వాటిపైన అవగాహన, అలాగే సామాజిక స్పృహ అనేది ఏర్పడుతుంది బుక్స్ చదవటం వల్లే. ఎంత టీవీలు ఎంత చూసినా కానీ కళ్ళ ముందు కరిగిపోతానే ఉంటాయి, కానీ స్వయంగా ఆలోచించేసే శక్తి పుస్తకాలు చదివినప్పుడే వస్తుంది.
తర్వాత ఈ పుస్తక పఠనం అనేది ఒక ఆహ్లాదకరమైన అనుభవంగా ఉంటుందన్నమాట. ఆ బుక్స్ చదివే వాళ్ళకే అది అర్థమవుతుంది. నిజంగా దాన్ని చాలా ఎంజాయ్ చేయగలుగుతారు. మిగిలిన వాళ్ళతో పోలిస్తే ఈ బుక్స్ చదివే వాళ్ళు చాలా భిన్నంగా ఆలోచించగలుగుతారు. ఎంత క్లిష్టమైన సమస్య అన్నా రానివ్వండి, దానికి సులువుగా పరిష్కారాలను కనుక్కోగలుగుతారు. అంతే కదండి, నేను గమనిస్తుంటాను కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, బుక్స్ చదివే వాళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా బాగుంటుంది. పది మందిని ఆకర్షించేలాగా మాట్లాడగలుగుతారు వాళ్ళు. వాళ్ళకి మాట్లాడే విషయంలో గొప్ప నైపుణ్యం పెరుగుతుందన్నమాట. అలాగే ఏమి ఇట్లా బుక్స్ చదవటం అలవాటు లేని వాళ్ళు మాట్లాడేది అదే విషయాన్ని వాళ్ళు చెప్తారు, అదే విషయాన్ని వీళ్ళు చెప్తారు. కానీ వీళ్ళు చెప్పే సామర్థ్యం వేరుంటుంది, బుక్స్ చదవని వాళ్ళు చెప్పే సామర్థ్యం వేరుంటుంది అనమాట. ఇక స్వీయ విశ్లేషణ సామర్థ్యం కూడా చాలా పెరుగుతుంది. సొంతంగా తప్పొప్పుల్ని నిర్ణయించడం, లోపాలని తెలుసుకోవడం, అలాంటివి కూడా వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవడం. ఏమైనా ఒకవేళ పొరపాట్లు జరుగుతున్నాయి, ఏమైనా లోపాలు ఉన్నాయి అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా గుర్తించగలుగుతారు. మనలో ఏం లోపం ఉంది, ఏం చేస్తున్నాము, ఇది తప్పు కదా, ఇది పొరపాటు కదా, ఇలా మాట్లాడకూడదు కదా, ఇలాంటివన్నీ కూడా తొందరగా ఒకళ్ళు వేలెత్తి చూపకముందే వాళ్ళకి వాళ్ళకే గుర్తింపుకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వెంటనే సరిదిద్దుకోగలుగుతారు. బుక్ దొరికిందంటే టీవీలు, సినిమాలు కూడా పక్కకే వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ పుస్తకాలు చదవడంలో అంత, ఎందుకంటే ఒక బుక్ చదివినప్పుడు మన ఊహ పనిచేస్తుంది అనమాట. మన ఆలోచన ఒక కొత్త ఊహను సృష్టించగలుగుతుంది. ఆ ఊహలో మనం అంతా కూడా ఒక దృశ్య రూపం ఇచ్చుకుంటాం. ఓ కథ చదువుతున్నాం ఇప్పుడు, అందులో మన ఆలోచనని తగినట్టుగా మనం ఊహించుకుంటూ ఉంటాం కాబట్టి మన సామర్థ్యం ఏంటనేది మనకు అర్థమవుతుంది. అదే ఒక టీవీ సీరియల్లో సినిమాను చూస్తున్నాం అనుకో, అది వేరొక దర్శకుడు యొక్క రూపకల్పన కదా, అది ఆయన ఆలోచన, ఆయన రూపకల్పన. కానీ ఒక నవల చదువుతున్నప్పుడు, ఒక బుక్ చదువుతున్నప్పుడు, ఒక కథ చదువుతున్నప్పుడు మనం ఊహిస్తూ ఉంటాము. మన ఊహలో మన దృశ్య రూపం ఇచ్చేదానికి అది మన డైరెక్షన్ అన్నమాట. ఓ అమ్మాయి ఇలా ఉంటుంది, అమ్మాయి ఆలోచనలు ఇలా, ఆమె చేసే పనులు, ప్రతి ఒక్క దాని గురించి మన ఊహ కదులుతూ ఉంటే అది మనకి చాలా సంతృప్తిగా ఉంటుందని నా భావన. అవును కదండి, మీకు కూడా అలాగే అనిపిస్తుందా?